Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నేపథ్యంలో నేటి నుంచి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టనున్నారు. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవన్ దీక్ష చేయనున్నారు. పదకొండు రోజుల పాటు పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దీక్ష అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు పవన్. లడ్డూ ప్రసాదం కల్తీ ఘోర అపచారమని సనాతన ధర్మాన్ని నమ్మేవారంతా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
శీలా, తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందనేసి దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరు కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందనేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేటి నుంచి ప్రాయశ్చిత్త దీక్షలు చేయనున్నారు. అయితే పదకొండు రోజుల పాటు ఈ ప్రాయశ్చిత్త దీక్ష తీసుకొని ఉన్నారు. ఈ పదకొండు రోజుల తర్వాత పదకొండో రోజు తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకొని ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే లడ్డూ ప్రసాదంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా తిరుమల చరిత్రలోనే ఇటువంటి అశుభకార్యము జరిగిన పరిస్థితి లేదు. అదేవిధంగా తిరుమల ప్రసాదాల్లో కల్తీ జరిగిన పరిస్థితులు కూడా లేవు. అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో కల్తీ నెయ్యిలతో ప్రసాదాలను మొత్తం కల్తీ చేశారు. దాదాపు రోజుకి పద్నాలుగు టన్నులు దిగుమతి దిగుమతి తీసుకునే నెయ్యిని కూడా పూర్తిగా కల్తీ చేసి వ్యర్థ పదార్థాలతో ఆ నెయ్యిని కల్తీ చేసేసి లడ్డు ప్రసాదాలతోనే కాకుండా ఆలయంలో ఉపయోగించే దీప ధూప నైవేద్యాలు అన్నింటిలో కూడా ఈ కల్తీ నెయ్యిని ఉపయోగించినట్టు తెలుస్తుంది. అయితే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం చూసుకుంటే గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో తెలుస్తున్నప్పుడు కూడా ఎక్కడా కూడా పరిశీలన అనేది పూర్తిగా ఆగిపోయింది. దీని కారణంగానే ఇంతోటి భక్తుల మనోభావాలను దెబ్బ కొట్టే విధంగా గతంలో ఈ పనిచేశారు. అయితే ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో దేవస్థానాల మీద ఏదైతే గత గడిచిన ఐదేళ్లలో దేవస్థానాల అపవిత్రం జరిగింది, దేవస్థానాల్లో కించపరిచే విధంగా గత ప్రభుత్వ పాలకులు నిర్వహించే అనేక కార్యక్రమాలు చేశారు. అనే అంశాల మీద క్షుణ్ణంగా దేవస్థానాల మీద పూర్తి స్థాయిగా అసలు ఏం జరిగింది, గత పాలనలో ఏం జరిగిందనే నివేదికలను సేకరించగా అయితే లడ్డు ప్రసాదాల్లో చూసుకుంటే వాడే నెయ్యిలో పూర్తిగా కల్తీ కనపడుతుంది. అయితే గతంలో వాడిన నెయ్యి డీలర్ ఏదైతే ఉందో నందిని, కర్ణాటక చెందిన అటువంటి నందిని డైరీని పూర్తిగా పక్కన పెట్టి వివిధ రకాల స్థానిక డైరీల ద్వారా ఈ నెయ్యిని కల్తీ నెయ్యిని తెప్పించి వాడారు. అయితే దీనికి ప్రాయశ్చిత్త దీక్షగా సనాతన ధర్మం పాటించే ప్రతి ఒక్కరు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాలి, ఆ వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరుకోవాలనే అంశం మీద పదకొండు రోజుల పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష తీసుకుంటున్నారు శీల ఈరోజు.
thank you Rajesh.